హే గాయ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో నేనైతే థర్స్డే నైట్ అనమాట ఇది. సో థర్స్డే నైట్ నేను ఆగస్ట్ ఎయిటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నా. థర్స్డే నైట్ ముందుగానే నేను గడపకి పసుపు కుంకుమ రాసేసి అండ్ ముగ్గు కూడా వేసేసుకున్నాను అనమాట. ఆ రోజు నైటే దేవుడి సామాన్ కూడా అంతా నీట్గా వాష్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ రోజుకి హడావిడి అదంతా లేకుండా అనమాట. సో ఇక్కడ పింపుల్ వచ్చింది, అది చూపిస్తూ ఉన్నా మీకు. సో ఎన్నో పండగలు అప్పుడప్పుడే వస్తుంటాయి ఇవి. అండ్ ముందు రోజు నైట్ నేను ప్రసాదం కోసం పచ్చెనగపప్పు అండ్ మినపప్పు అవన్నీ నానబెట్టేసుకున్నాను అనమాట. అంటే నెక్స్ట్ రోజుకి మనకి హడావిడి లేకుండా ఉంటుంది కదా. అలాగే ఇక్కడ శనగలను నానబెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ దేవుడి పటాలు కూడా నీట్గా వాష్ చేసుకొని తుడిచేసుకొని బుట్టలు పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇది early morning, next day early morning five thirty అలా లేచి ఇంకా తలస్నానం అవి చేసేసిన తర్వాత మినపప్పు వడలకి మిక్సీ వేస్తున్నాను అనమాట. సో ఇంకంతా హడావిడి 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 నేను క్లియర్గా వీడియో కూడా తీయలేదనమాట. ఇంకా నేనైతే ఇక్కడ బెల్లం తరుగుతున్నాను. సో పప్పు సుకీలు చేస్తున్నాను అనమాట. సో నేనైతే వడలు, పప్పు సుకీలు, పులిహోర, దద్దోజనం అండ్ శనగలు ఇవైతే ప్రసాదంగా పెట్టానన్నమాట. సో మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం అండ్ నేను ఎలా చేసుకున్నానో మీకు క్లారిటీగా చూపలేదు. అండ్ నేనైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాను అనమాట. ఇలాగా కలిసం పెట్టి అలాగా, సో అమ్మవారి రూపు పెట్టి, సో అంతా హడి హడావిడి అయిపోయింది. సో నేను మీకు క్లియర్గా చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు చాలా బాగా చేసుకుంటారు. అండ్ నా ఇష్టంగా నేను ఎలా చేసుకుంటున్నానో అది మీకు చూపిస్తున్నాను అంతే. సో ఇక్కడైతే నేను ఒక్కదాన్ని ఇలా అసలు నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అసలు ఎలా అవుతుందో, పూజ ఎలా జరుగుతుందో, నేను ఎలా చేసుకుంటానో, అసలు ఎలా అవుతుందో అని నిజంగా భయ భయపడ్డాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా చేసుకోవడం. కానీ పూజ, అమ్మవారి డెకరేషన్ అంతా చాలా బాగా బాగా జరిగింది. అండ్ నేను సాటిస్ఫై అయ్యానన్నమాట నేను చేసుకున్న పూజతో, నేను చేసుకున్న ప్రసాదం కావచ్చు, చాలా శ్రద్ధగా చేసుకున్నాను. అలాగే చాలా మనశ్శాంతిగా చేసుకున్నాను. సో నేను ఎలా డెకరేట్ చేశానో మీకు చూపిస్తున్నాను. సో ఎలా చేశానో మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది.
లక్ష్మ్యై నమః. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతర.
సో ఇంకా పూజ పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక గణపతి పూజ కూడా చేశాను అనమాట. ఇలాగ తోరం మా హస్బెండ్ దగ్గర అక్షింతలు వేసేసుకొని అండ్ తోరం అయితే కట్టించేసుకుంటున్నా. తోరం కంపల్సరీ కదా. సో నేనైతే ఫస్ట్ టైం గైజ్ ఇలా తోరం ప్రిపేర్ చేసుకోవడం, కలసం చే పెట్టుకోవడం అదంతా ఫస్ట్ టైం అనమాట. సో అంతే, ఇంకా అంతా పనులు అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీగా అలా కూర్చున్నా. ఇంకా ఈవినింగ్ కూడా ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ కూడా ఒకసారి అమ్మవారికి పూజ హారతి అవన్నీ ఇచ్చేసి ఇంకా నేనైతే ఆ రోజు పూజ వరలక్ష్మి వ్రతం అయితే ముగించేసుకున్నాను. సో ఇదే ఈరోజు వ్లాగ్ వరలక్ష్మి వ్రతం. నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారో ఒక్కసారి కమెంట్ చేయండి. అంతే గాయ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.